నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. సో ఈ నేపథ్యంలో బీజేపీ ఎటు తిరిగైనా ఢిల్లీలో కాషాయ జెండా ఎగరేయాలి, ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకోవాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. సో ఈ నేపథ్యంలో ఢిల్లీ ఎన్నికలపైన అనేక సర్వేలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఢిల్లీ ఎన్నికల్లో గెలుపెవరిది, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో స్పష్టంగా ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీకి కొంత అక్కడ ఛాన్స్ కనిపిస్తుంది, Congress పోటీ ఎంతమేర ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది, Congress సీరియస్గా అక్కడ గేమ్ ప్లే చేస్తే ఏ పార్టీకి లాభం, ఏ పార్టీకి నష్టం, ఇట్లా అక్కడ ఉన్నటువంటి అనేక అంశాలని బేరీ చేసుకొని మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అయితే ఇక్కడ వాస్తవానికి ఏంటంటే బీజేపీకి ఇవాళ ఇది do or die match లాగా స్పష్టంగా ఢిల్లీ ఎన్నికలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఢిల్లీలో అధికారం ఆ పార్టీకి అందని ద్రాక్షలాగా మిగిలిపోతుంది. ఎప్పుడో ఒక్కసారి అధికారం తప్పునిచ్చి తర్వాత అసలు ఆ ఎన్నికల్లో ఢిల్లీ అసెంబ్లీలో బీజేపీ ఇప్పటిదాకా పట్టం కట్టుకున్నటువంటి దాఖలాలు లేవు. అంటే ఢిల్లీ పీఠాన్ని దక్కించుకోవటమే లక్ష్యంగా ఇవాళ ఆరోపణలు, ప్రత్యారోపణలు, ప్రచారాలు, హామీలు, మేనిఫెస్టోలు, సభలు, సమావేశాలతో బీజేపీ ఇవాళ ముందుకెళ్తుంది. అంటే ఢిల్లీలో హ్యాట్రిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి aam admi party మరొకసారి ఎటు తిరిగైనా పాలన చేపట్టేందుకు ప్రయత్నాలు Arvind kejriwal కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు Congress, బీజేపీలు కూడా ఎన్నికల్లో విజయం సాధించి అధికారాన్ని దక్కించుకునేందుకు ప్రణాళికలు రచిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఢిల్లీ పీఠం పైన కన్నేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కేంద్రంలో అధికారం, ఢిల్లీలో లెఫ్టినెంట్ గవర్నర్ కార్యాలయం, ఢిల్లీ శాంతి భద్రతలు వంటి అంశాలను వాడుకొని ఎలాగైనా అధికారంలోకి రావాలని చూస్తుంది. సో ఇప్పుడు ఢిల్లీలో నైన్టీన్ నైన్టీ త్రీలో మొట్టమొదటిసారిగా అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించింది. ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా అప్పుడు దక్కించుకుంది. ఇక్కడ ఐదేళ్ల పాటు ప్రభుత్వాన్ని నడిపింది బీజేపీ ఆనాడు. అయితే ఆ సమయంలో ముగ్గురిని ముఖ్యమంత్రులుగా మార్చింది. సో ఢిల్లీలో ముఖ్యమంత్రి పీఠాన్ని చేజిక్కించుకోవడం బీజేపీకి అదే మొదటిది, చివరిసారి కూడా. అంటే ఆ తర్వాత రెండు వేల పదమూడు అసెంబ్లీ ఎన్నికల్లో మిగతా పార్టీల కంటే అత్యధికంగా ముప్పై ఒక్క స్థానాలు దక్కించుకున్న అప్పటి రాజకీయ సమీకరణాల్లో భాగంగా అవినీతి అంతమే లక్ష్యంగా రాజకీయాలు కొత్తగా అడుగుపెట్టినటువంటి కొంత అప్నాకు సీఎం పీఠం దక్కింది. ముఖ్యమంత్రిగా Arvind kejriwal తొలిసారి బాధ్యతలు కూడా తీసుకున్నారు. అయితే విస్పష్ట మెజారిటీ కావాలంటూ కేజ్రీవాల్ సీఎం కుర్చీకి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళారు. దీంతో రెండు వేల పదిహేనులో జరిగినటువంటి ఎన్నికల్లో ఆప్ భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. డెబ్బై అసెంబ్లీ సీట్లకు గాను ఆప్ అరవై ఏడు సీట్లను కైవసం చేసుకోగా బీజేపీకి మాత్రం మూడు సీట్లే దక్కాయి. రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అరవై రెండు సీట్లతో కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పీఠాన్ని నిలదొక్కున్నారు. కాషాయ పార్టీకి ఎనిమిది స్థానాలు దక్కించుకున్నారు. అయితే ఆ స్థానాల్లో విజయం సాధించలేని కమలం పార్టీ ఢిల్లీ అసెంబ్లీకి నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి రెండు వేల ఇరవై వరకు మొత్తం ఏడు సార్లు ఎన్నికలు జరిగాయి. ఇందులో ఆప్, Congress మూడు మూడు సార్లు చొప్పున సీఎం పీఠాన్ని దక్కించుకున్నాయి. ఇక బీజేపీ మాత్రం ఒక్కసారి మాత్రమే ముఖ్యమంత్రి కుర్చీని దక్కించుకుంది. అంటే ఢిల్లీ ప్రజలు బీజేపీని దూరం పెట్టి దాదాపు రెండు దశాబ్దాలకు పైగానే కావస్తుంది. అంటే ఢిల్లీలో జరిగే ప్రతి అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని సీట్లు మాత్రం బీజేపీకి దక్కడం లేదు. అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి తొమ్మిది సీట్లు, రెండు వేల ఎనిమిది నుంచి పన్నెండు స్థానాలను ఆ పార్టీ దక్కించుకోవడంలో విఫలమవుతూ వస్తుంది. అంటే ఈ పన్నెండు సీట్లలో మాటియా మహల్, బల్దిమారన్, అంబేద్కర్ నగర్, సిలంపూర్, ఓక్లా, సుల్తాన్పూర్ మజ్రా, అట్లాగే మంగోల్పురి, జంగూర్బా, డియోలీలు ఉన్నాయి. అయితే సుల్తాన్పూర్ మజ్రా, అంబేద్కర్ నగర్, డియోలి, మంగోల్పురి, కోండ్లీలు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు. మరి పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపడంతో ఇక్కడ రిజర్వ్ స్థానాల్లో విజయంపై ఢిల్లీ బీజేపీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు. అంటే ఆందోళన ఉందని చెప్తుంది కూడా బీజేపీ నేతలే. ఇప్పటికే అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలను ఆప్ కానీ Congress కానీ ఎన్నికల ప్రచారాల్లో ఒక ఆయుధంగా మలుచుకొని ఇవాళ విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. దీంతో ఢిల్లీలో ఇతర ఎస్సీ రిజర్వ్డ్ సీట్లలో కూడా కాషాయ పార్టీకి తీవ్ర నష్టం కలగక మానదని రాజకీయ నిపుణులందరూ కూడా భావిస్తున్నారు. ఇక మిగిలినటువంటి ఏడు నియోజకవర్గాల్లో ముస్లిం జనాభా గణనీయమైనటువంటి సంఖ్యలో ఉంది. సో ఇప్పుడు హిందుత్వ సిద్ధాంతంతో వెళ్తే ఖచ్చితంగా బీజేపీకి ఆ స్థానాలు కూడా గెలవడం చాలా కష్టమని చాలామంది ఇప్పటికే చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు పార్టీ ముప్పైకి పైగా అసెంబ్లీ స్థానాల్లో దూకుడుగా ప్రచారం నిర్వహిస్తోంది. వాటిలో పన్నెండు రిజర్వ్డ్ స్థానాలు ఉన్నాయి. ఇందులో కొన్నింటిని బీజేపీ ఎప్పుడూ గెలవలేదని ఢిల్లీ బీజేపీ ఎస్సీ మోర్చా అధ్యక్షుడు మోహన్ లాల్ గెహ్రా కూడా చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఉనికిలోకి వచ్చినటువంటి న్యూఢిల్లీ స్థానాలు ఎన్నైతే బీజేపీ ఇప్పటికీ దక్కించుకోలేదు. అంటే వాస్తవానికి ఢిల్లీలో ఇప్పుడు మురికివాడలు కూడా కీలక రోల్ ప్లే చేసే అవకాశం ఉంటుంది. అంటే మురికివాడలో నివసించే వారి ఓట్లు అత్యంత కీలకం. ఈ ఎన్నికల్లో కూడా అవే కీలకంగా మరొకసారి మారే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు వీరి సంఖ్య దాదాపుగా ఇరవై లక్షలు ఉంటుందని అంచనా కూడా ఉంది. వీరు సాంప్రదాయంగా ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ హయాంలో Congress కు మద్దతుదారులుగా నిలబడ్డారు. అయితే మొహల్లా క్లినిక్లు కానీ, లేకుంటే విద్యుత్ కానీ, నీటి బిల్లుల తగ్గింపు, ప్రాథమిక సౌకర్యాలను అందించడం వంటి విధానాల ద్వారా aam admi party వారిని తన వైపు తిప్పుకోగలిగింది అని కూడా రాజకీయ విశ్లేషకులు ఇప్పటికే భావిస్తున్నారు. అయితే మురికివాడల్లో నివసించే ప్రజల మద్దతును పొందడం పైన బీజేపీ కూడా దృష్టి సారించింది. పలు కార్యక్రమాలను సాగిస్తుంది. ఆ పార్టీ నాయకులు కూడా కొంత కాన్ఫిడెన్స్గా ఉన్నారు. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో ఢిల్లీలోని ఎంపీ సీట్లను దక్కించుకున్నటువంటి బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం చితకలబడబోతుందని కూడా రాజకీయ విశ్లేషకులు మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నారు. అంటే ఎన్నికల సంఘం విడుదల చేసినటువంటి షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి ఐదున ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. అదే నెల ఎనిమిదో తేదీన ఫలితాలు కూడా ఉండబోతున్నాయి. అంటే ఫిబ్రవరి ఎనిమిదిన తేలిపోబోతుంది, అంటే ఏ పార్టీ ఢిల్లీ కైవసం చేసుకుంటుంది అని కూడా. సో ఫైనల్గా ఏంటంటే ఢిల్లీలో బీజేపీ ఎటుతిరిగైనా ఈసారి గెలవాలన్న లక్ష్యం పెట్టుకుంది. కానీ సెట్ బ్యాక్స్ కూడా బీజేపీకి చాలా వరకు ఉన్నాయి. అందుకని ఇవాళ ఎటుతిరిగైనా గెలవాలనే ఒక లక్ష్యంతో పోయినప్పటికి కూడా ఆ సెట్ బ్యాక్స్ అన్నింటినీ కూడా కొంత క్లియర్ చేసుకొని ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ఉచిత హామీలను అట్లాగే ఆప్కి పోటీగా మహిళల్ని ఆకట్టుకునే విధంగా, లేదంటే కనుక చాలా వరకు కూడా కొంత మహిళలకు సంబంధించి నెలకు ఇవ్వటం కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, సంక్షేమాల మీద కూడా కొంత ఫ్రీ బీస్ మీద కూడా కొంత బీజేపీ ఫోకస్ చేస్తున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఢిల్లీ ఎన్నికల్లో Congress గ్యారంటీలకు కానీ aam admi party ఇచ్చినటువంటి హామీలకు కానీ గండి కొట్టే విధంగానే బీజేపీ మేనిఫెస్టో కూడా రూపుదిద్దించారు. అయితే ఈ క్రమంలో బీజేపీకి ఖచ్చితంగా do or die match లాగా ఢిల్లీ ఎన్నికలు ఉన్నాయి. ఢిల్లీ బీహార్ ఎన్నికల వైపే కొంత అందరి దృష్టి ఉన్నప్పటికీ కూడా ఢిల్లీ మీద ప్రధానంగా బీజేపీ ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో మరి aam admi party Arvind kejriwal కూడా కొంత సింపతి వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా చాలామంది చెప్తున్నారు. మొత్తం మీద బీజేపీ అయితే మాత్రం ఖచ్చితంగా ఢిల్లీలో గెలుపేలా అనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more days please watch hashtag.